గురువుకు సంబంధించిన అపారమైన కరుణ. ఎవరికైతే నిర్మలమైనటువంటి గురుభక్తి ఉంటుందో, మనం కూడా ఎప్పుడైనా శృంగేరికి వెళ్ళినా, విజయయాత్రలో స్వామివారు వచ్చినా మన ధర్మం ఎట్లా ఉండాలంటే గృహస్థుగా ఉండేటువంటి మన తాపత్రయాలన్నీ పక్కకు పెట్టి కేవలము గురుకటాక్షం కోసమే ప్రార్థించాలి. అట్లా అంటే భగవంతుడు ఎప్పుడు ఎట్లా ఉంటాడు? భావగ్రాహి జనార్దన అన్నారు. అంటే భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు చిట్టీలు రాసి పెట్టడమో లేదా ఏదన్నా తాళ్ళు రాళ్ళు కట్టడమో కుప్పలు పెట్టడమో చేస్తుంటారు. భగవంతుడికి అన్నీ తెలుసు. మన్ని ఉద్ధరించడానికి, మనల్ని అనుగ్రహించడానికే గురువు కానీ భగవంతుడు కానీ మనల్ని అక్కడికి రప్పిస్తాడు. మనం దేవాలయంలోకి లోపలికి వెళుతున్నామంటే ఇది పూర్వజన్మమైనటువంటి ఏదో ఒక పుణ్య విశేషం చేత భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం లోపలికి వెళ్తున్నాం. అట్లాగే గురువుల దగ్గరికి కూడా మనం వెళ్ళటం అనేది మన పూర్వజన్మలో మనం దాచిపెట్టుకున్నటువంటి ఏదో పుణ్య విశేషం. ఈ పుణ్యాన్ని మనం ఎట్లా వాడుకోవాలంటే ఈ పుణ్యమే పెట్టుబడిగా పెట్టుకొని అనంతమైనటువంటి గురు అనుగ్రహాన్ని మూటగట్టుకు రావాలి. అక్కడి నుంచి మనం తెచ్చుకోవాల్సింది ఏంటంటే మంత్రాక్షతర రూపంలో పరిపూర్ణ అనుగ్రహం. అంత మాత్రం చేత అంతే. అంతేగాని నాకు ఆరోగ్యం బాగాలేదండి, ఐశ్వర్యం లేదండి, మా పిల్లలకి చదువు రావట్లేదండి, పెళ్లి కావట్లేదు, ఈ లౌకిక విషయాలన్నీ చెప్పడం వల్ల ఏ గురువు యొక్క అనుగ్రహం పూర్తిగా మన మీద ప్రసారం అవుతుందో దానికి కొంచెం వ్యత్యాసం కలుగుతుంది. కనుక అడగకుండా ఇవ్వటమే గురువుల యొక్క గౌరవం, గురువుల యొక్క శక్తి సామర్థ్యం. ఇట్లా వారు చింతపడ్డప్పటికి కూడా, అంటే ఇక్కడ ఏ ఎందుకు చెప్పవచ్చానంటే గురువులు సర్వజ్ఞులు అనే భావం మనకు ఉండాలి. సర్వజ్ఞత్వం అనేది వాళ్ళల్లో ఉండటం వల్లనే వారు సర్వకాల సర్వావస్థల్లో ఈ జగత్తునంతా కూడా వారి యొక్క అనుగ్రహంతో శాసిస్తున్నారు. నిత్యం వాళ్ళు చేసేటువంటి చంద్రమౌళీశ్వర ఆరాధన కానీ, బ్రాహ్మీ ముహూర్తంలో చేసే అనుష్ఠానం కానీ వారికి ఏ కోరికలు ఉండవు. సాధారణంగా యతీశ్వరులకే కోరికలు ఉండవు. వాళ్ళు ముముక్షువై మోక్షం కోసం సాధన చేస్తుంటారు. ఈ అర్చన చేయడము, ఇవి ఏదో యాగాలు చేయడం, ఇవన్నీ కూడా లోకక్షేమం కోసం. అందుకనే వారిని జగద్గురువు అన్నారు. అంటే ఒక జిల్లాకో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక భాషకో పరిమితం కాకుండా ఈ బ్రహ్మాండం అంతా, భూమండలాన్నంతా కూడా, అందుకనే వారి యొక్క బిరుదావళిలో భూమండలాచార్య అంటాం మనం. అంటే అర్థం ఏంటంటే సమస్తమైనటువంటి జీవులకు కూడా అనుగ్రహం ఇవ్వడానికి వారు చేసేటువంటి అనుష్ఠానం. అటువంటిది మనం దాన్ని దానివల్ల పరోక్షమైనటువంటి లబ్ధి పొందాలి కానీ ప్రత్యక్షంగా ఇది కావాలి అని కోరకూడదు. అట్లా కోరకపోతే విపరీతమైనటువంటి అనుభవం పొందుతుంది. ఇప్పుడు కుచేలోపాఖ్యానం, భాగవతంలో కుచేలోపాఖ్యానం ఉంది. krishna పరమాత్మను దర్శించడానికి వెళ్ళాడు కుచేలుడు. తల్ భార్య చెప్పింది, మనకు తీవ్రమైన దారిద్ర్యం ఉంది, మహావిష్ణు స్వరూపుడైనటువంటి krishna పరమాత్మ ద్వారకా నగరంలో ఉన్నాడని తెలుస్తోంది, నీకు బాల్యసఖుడని తెలిసింది, ప్రస్తుతం వారు ద మొదట ద్వారకా నగరంలో ఉన్నారట, నువ్వు వెళ్ళి గనక వారిని యాచించినట్లయితే, నువ్వు వారిని దర్శించినట్టయితే నీకు అసంఖ్యాకమైనటువంటి ధన సంపత్తి వస్తుంది అనుకున్నారు. అయితే ఇది కుచేలుడు యొక్క భార్య యొక్క మనస్థితి. కానీ కుచేలుడు ఏమనుకున్నట్ట, అయ్యయ్యో మర్చిపోయాను, బాల్య స్నేహితుడే పరమాత్మగా పరబ్రహ్మగా ఉన్నారు, వారిని దర్శించడం అనేది ఇప్పుడు భార్య కోరిక రూపంలో వెళ్ళి దర్శిస్తే నాకు భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నారు. అంటే ఇక్కడ కుచేలుడు యొక్క భావం ఏంటంటే తాను పరమాత్మ యొక్క దర్శనం చేత తరించాలి.
ఏ దివ్యజ్ఞాన విభూతులు కలిగినటువంటి పరమాత్మ బాల్యసఖుడో ఆ బాల్యసఖుడు రూపంలో ఉండేటువంటి చిన్నప్పుడు బాల్య రూపంలో బాలుడుగా భావన చేశారు. ఇప్పుడు ఆయన పరబ్రహ్మ లోకంలో అనంతమైనటువంటి విజయాలు చేస్తున్నారు. వారిని చూసి జన్మధన్యం చేసుకోవాలని కేవలం కోరిక లేకుండా నిష్కామంగా వెళ్ళారు. అయితే పరమాత్మ ఎట్లా ఉంటారు? గురువు కూడా అట్లాగే ఉంటారు. జగద్గురువులకి పరమాత్మకి భేదం లేదు. అందుకనే krishna పరమాత్మ మొట్టమొదటి జగద్గురువు. ఆ తర్వాతే మనకు పరంపరలో చెప్తాం మనం. krishna పరమాత్మని మొట్టమొదటి జగద్గురువు అంటాం, ఆ తర్వాత వ్యాస భగవాను అంటాం, ఆ తర్వాత సుఖయోగిందుల వారిని అంటారు, గౌడపాదులు, గోవిందాచార్య గోవింద భగవత్పాదులు వారు, శంకర భగవత్పాదులు వారు, సురేశ్వరాచార్యులు వారు, ఆ తర్వాత మన పరంపరలో మనకి విధుశేఖర భారతీ స్వామి వారి వరకు మనకి ఆ పరమ జగద్గురువే. అటువంటి పరంపరలో ఇక్కడ కచు కుచేల కథ, కుచేలుడి కథ ఎందుకు ప్రసక్తి చేశానంటే, కుచేలుడి స్వామివారి దగ్గరికి వెళితే స్వామివారు అన్ చాలా గౌరవించి ప్రేమించి నాయనా బాగున్నావా అని అన్ని క్షేమాలు అడిగారు. చివరికి వెళ్ళి వస్తానన్నాడు, ఒకరోజు ఉన్నాడు, వచ్చేశారు. వచ్చేసి దీన్ని మీరు శృంగేరికి అన్వయం చేసుకోండి. స్వామివారు అంటే ద్వారకా నగరానికి కుచేలుడు వెళ్ళినట్టుగా మనం కూడా శృంగేరి క్షేత్రానికి వెళ్ళినట్టుగా భావన చేయండి. వెళ్ళిన తర్వాత అక్కడ మంత్రాక్షతల రూపంలో మనం స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతాం. ఇక్కడ కుచేలుడు ఏమనుకున్నట్ట, స్వా నా భార్య ఏమని పంపించింది, అనంతమైనటువంటి సంపన్నుడైనటువంటి లక్ష్మీపతి శ్రీయపతి అయినటువంటి పరమాత్మ అనుగ్రహిస్తాడు అన్నది. కానీ తన మనసులో ఏమనుకున్నాడు, పరమాత్మ దర్శన స్పర్శనలు మాత్రం చేతనే ధన్యుని కావాలనుకున్నారు. నేను ఏది కోరుకున్నాడో అది ఇచ్చాడు. భగవంతుడు నిజంగా నాకు కనుక ధనం ఇస్తే నేను భగవంతుడిని మర్చిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఎవరినైతే పరమాత్మ అనుగ్రహిస్తారు అనుగ్రహించదలుచుకున్నారో, పరిపూర్ణ అనుగ్రహం ఎవరి పట్ల అయితే భగవంతుడికి ఉంటుందో వారి యొక్క సంపదను లాగేస్తారట. ఇది బలిచక్రవర్తి కథలో కూడా మనకు తెలుస్తుంది. ఎవరిని అనుగ్రహించదలుచుకుంటే వారి సంపద లాగేస్తారట. ఎందుకంటే ఈ సంపద అనే లగేజ్ ఉన్నప్పుడు దీన్ని కాపాడుకోవడానికే జీవుడు అనేవాడు బాధపడతాడు. ఇది లేదనుకోండి పరమాత్మ మీద ఏకాగ్రంగా మనసు కలిగి ఉంటాడు. అటువంటి కుచేలుడు తీరా ఇంటికి వెళ్ళేటప్పటికీ అష్టైశ్వర్యాలతో ఇల్లు తొలతోగింది. అంటే ఏమిటి, భార్య కోరిక తీరింది, తన యొక్క దర్శనం చేయాలనే తన కోరిక తీరింది. అంటే ఏకకాలంలో పరమాత్మ అడిగినా అడగకపోయినా పరమాత్మ కానీ జగద్గురువు కానీ తప్పకుండా మన కోరిక తీరుస్తారు. కనుక అడగడం వల్ల తక్కువ వస్తుంది. ఏదైనా అడిగితే ఎంత అడగగలం మనం భగవంతుణ్ణి, జగద్గురువుని ఎంత అడగగలం? అడగడంలో మనకి లౌభ్యం ఉంటుంది చాలా. మన చేతులు చిన్నవి, మన మనసు చాలా కు కుచితమైనది. మన కోరికల పరంపర ఉంటుంది కానీ సరిగ్గా కోరుకోవడం తెలియదు. చిన్నపిల్లలు ఎట్లా ఉంటారు చూడండి, ఐదు పైసల బిళ్ళ పెద్దగా ఉంటుంది, రూపాయి బిళ్ళ చిన్నగా ఉంటుంది అనుకోండి. పిల్లవాడు ఆకారం బట్టి ఐదు పైసలే అడుగుతాడు, పెద్ద ధనం దానిలో ఉండే విలువని అడగడు. కనుక అట్లాగే జీవుడైన వాడు, భక్తుడైన వాడు గురువు దగ్గర కానీ భగవంతుడి దగ్గర కానీ అడగడంలో లౌభ్యం ఉంటుంది. మనం అడగ అడగమనుకోండి అనంతమైన వైభవం ఇస్తారు. ఇట్లా ఎప్పుడైతే సంపన్న గృహస్థు ఈ విధంగా మనసులో బాధపడ్డాడో గురువుగారు పరోక్ష ప్రియత్వంతో పరోక్షంగా అనుగ్రహించారట. ఇట్లా కాలం గడుస్తోంది.
ఈ స్వామివారి దగ్గర బొంబాయిలో ఉన్నంతకాలం కూడా అనుష్ఠానానికి విశేషమైన ప్రాధాన్యత ఇచ్చారట. ఎందుకంటే స్వామివారు విజయయాత్రలో ఉన్నప్పుడు శిష్యుడికి ఏకాంతంగా పాఠం చెప్పే సమయం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది వస్తూ ఉంటారు, లైన్లలో పెద్ద పెద్ద భక్తులంతా ఉంటారు, సాధారణ భక్తులు ఉంటారు, వాళ్ళ బాధలు చెప్తుంటారు. ఈ లోపల అనుష్ఠాన సమయం అవుతుంది, లేదా ఎక్కడికో ఎవరింటికో ఏ దేవాలయానికో ఎక్కడికో వెళ్ళవస్తుంది. కనుక ఈ సమయంలో ఏకాంత సమయం కావాలని కోరుకున్నారట. బ్రహ్మచారిగా ఉండేటువంటి తంగిరాల సీతారామాంజనేయ శర్మ గారు ఏకాంతం అంటే అనుష్ఠానానికి కావాల్సిన సమయం కావాలన్నారు. గురువుగారు ఎక్కడికైనా వెళ్ళినా లేదా గురువుగారు శిష్యవర్గంతో ఉన్నా శిష్యులను అనుగ్రహిస్తున్నా ఏం చేస్తున్నా భక్తులను అనుగ్రహించే సమయంలో అప్పుడు ఏకాంతం కావాల్సి వచ్చింది. అంటే జనం బాగా ఉన్న చోట జపం చేసుకోలేరు కనుక ఏక మననశీలురైన వారు ఏకాంతాన్ని కోరుతారు. ఎప్పుడూ ఎవరిని యాచించి ఏమీ అడగనటువంటి బ్రహ్మచారి సీతారామాంజనేయ శర్మ గారు ఒక గృహస్థు, అంటే గురువుగారు విడిది చేసినటువంటి ఇంటికి ఎదురుగా ఒక గృహస్థు ఉన్నారట, సంపన్న గృహస్థు. వారి ఇంటికి వెళ్ళారట. అయ్యా, నాకు అనుష్ఠానం చేసుకోవడానికి కొంచెం వసతి తక్కువగా ఉంది, మీ ఇంట్లో అనుగ్రహించినట్లయితే ఒక మూల చిన్న గది ఇచ్చినట్లయితే నేను అనుష్ఠానం చేసుకుంటాను, నాకు సాధనకి కావాలి అన్నట. అక్కడేమో వస్తువు ఇస్తే తిరస్కరించారు, ఇక్కడ జ్ఞానం కోసం మాత్రమే యాచన ప్రారంభించారు. అంటే ఆహారము జ్ఞానము ఈ రెండే విద్యార్థికి బ్రహ్మచారికి కావాల్సినటువంటి పద్ధతి. ఈ రకంగా వెంటనే నా నేనున్న నేనున్న ఆవరణ చాలా ఇరుగ్గా ఉందండి, మీకు అభ్యంతరం లేకపోతే నేను నా ఏకాంతంగా అనుష్ఠానం చేయడానికి ఉపకరించే అంటే ఆ వ్యక్తి చాలా సంతోషపడ్డారట. ఈ బ్రహ్మచారి చాలా స్ఫురద్రూపిగా ఉన్నారు, మహాజ్ఞానిగా ఉన్నారు, నా ఇంట్లోకి వచ్చి ఈ రకమైనటువంటి అభ్యర్థన చేయడం అనేది చాలా సంతోషం. అంటే అక్కడ బొంబాయిలో జగద్గురువులు ఉన్న కాలమంతా కూడా అక్కడ ఏకాంతంగా సమయం దొరికినప్పుడల్లా అక్కడ వచ్చి ఏకాంతంగా అనుష్ఠానం చేసుకోవడం, గురువుగారు చెప్పేటువంటి గ్రంథాలని తిరిగి పరిశీలించడం అనేటువంటి విషయాన్ని చేశారట. ఇదే వ్యక్తి తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాల తర్వాత జగద్గురు అయినటువంటి ఈ బ్రహ్మచారినే జగద్గురు స్థానంలో చూసి సంతోషపడిపోయాట. నేను ఎంత అదృష్టవంతుణ్ణి, స్వామివారు స్వయంగా బ్రహ్మచారి రూపంలో ఉంటూ నన్ను వెతుక్కుంటూ వచ్చి నా ఇంట్లో పరిమితమైన ఆవరణ కోరి తన యొక్క అనుష్ఠానానికి సంబంధించినటువంటి సాధనకి సంబంధించిన ఆవరణ కోరారని చాలా సంతోషపడిపోయాట. అంటే అప్పుడు తెలియకపోయినా, అంటే భగవంతుడు కానీ గురువు కానీ ఏది ఉట్టిగా మన దగ్గర నుంచి తీసుకోరు. మన దగ్గర నుంచి ఏదైనా పొందారంటే దానికి తగినటువంటి సర్వోన్నతమైనటువంటి ఉపకారం చేస్తారు. ఇట్లా కాబోయేటువంటి శారదాపీఠాధిపతి అనేటువంటి విషయాన్ని తెలియకుండా అప్పటికి కూడా చాలా గౌరవంగా ఇచ్చారట.